ఇంకా త్రీ బటన్స్ యూజ్ చేస్తున్నారా బ్యాక్ రావడానికి, హోమ్ పేజ్ రావడానికి? అయితే రండి, మొదటగా సెట్టింగ్స్ అనేది క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ కింద స్క్రోల్ చేసి చూసామంటే అడిషనల్ సెట్టింగ్స్ అనేది క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మనం సిస్టమ్ నావిగేషన్ అనేది క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ చూడండి, ఇలా ఆప్షన్స్ అనేది చూపిస్తుంది అనమాట. ఏ సెట్ ఏ సెట్టింగ్స్ కావాలో అది మనం ఇక్కడ గెస్చర్స్ అనేది క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ లెర్న్, ఇది క్లిక్ చేస్తే మనకి ఎలా చేయాలనేది చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ ఫుల్ వీడియో ఎలా అనేది చూపిస్తుంది ఇలాగా. ఓకేనా? ఇది మనకు ఓకే అనిపిస్తే క్యాన్సిల్ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ చూడండి, అది ఎలా వర్క్ అవుతుంది అనేది నేను ఇక్కడ చూపిస్తానన్నమాట. ఇలా సైడ్కి ఇలా ప్రెస్ చేసామంటే సైడ్కి అనేది వస్తుంది, అప్పుడు బ్యాక్ అవుతుంది అనమాట. చూసారా? ఇలా మళ్ళీ చూడండి, ఇలా బ్యాక్ అవుతుంది. ఓకే, ఇది ఫస్ట్ ఆప్షన్. మళ్ళీ మనం ఇప్పుడు సెకండ్ ఆప్షన్ అనేది వెళ్దాం అనమాట. ఇదేంది? Split screen. నుంచి స్క్రోల్ చేయండి, త్రీ డాట్స్ split screen, తర్వాత ఇంకొక యాప్, తర్వాత కిందకి యూట్యూబ్, తర్వాత ఇక్కడ చూడండి టూ యాప్స్ అనేటివి ఓపెన్ అయిపోతాయి. ఇక్కడ చూడండి, రెండు ఒకేసారి యూస్ చేసుకోవచ్చు అనమాట. కింద నుంచి అదేవిధంగా పైన రెండు యూస్ చేసుకోవచ్చు ఇలాగా. అర్థమైందా? ఇది సెకండ్ ఆప్షన్ అన్నమాట. ఇప్పుడు దీన్ని బ్యాక్ రావడానికి బ్యాక్ ఇచ్చేసేయండి, మళ్ళీ మొదటి స్క్రీన్కి వచ్చేసింది. ఇప్పుడు మూడవది కింద నుంచి స్క్రోల్ చేయండి, ఇక్కడ త్రీ డాట్స్, ఇక్కడ Floting window సెలెక్ట్ చేసామంటే ఈ విధంగా Floting window అనేది వస్తుందన్నమాట. దీన్ని ఎక్కడైనా పెట్టి మనం యూజ్ చేసుకోవచ్చు ఇలాగా. చూసారా? చూసారా? ఇలా ఇలా చేయొచ్చు అనమాట. ఓకేనా? అర్థమైందా? ఇప్పుడు మనం బ్యాక్ వచ్చేద్దాం ఇలాగన్నమాట. అర్థమైంది కదా? మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అదేవిధంగానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.